ధనుర్మాస పాశురాలను మీ ముందుకు తీసుకువస్తున్నందుకు వెలుగువైపు ప్రయాణం ఛానల్ ద్వారా మాకెంతో సంతోషంగా ఉంది. ఈ ధనుర్మాస వ్రతంలో ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన శ్రీమతి sharada pajjuri గారిచే ఈ పాసురాలను మీ ముందుకు తీసుకురావడం జరుగుతున్నది.
జై శ్రీమన్నారాయణ. అందరికీ శుభోదయం, నమస్కారాలు. ధనుర్మాసం ధనుర్మాసం అంటేనే చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి ఎంతో ఉత్సాహంగా జరుపుకునే tiruppavai వ్రతం. దీన్ని మనం అతి సులభమైన పద్ధతిలో నేర్చుకుందాం. మేము గోవిందాచార్యుల వారి వద్ద నేను ఇరవై ఐదు సంవత్సరాలుగా అభ్యసించాను. దాన్ని ఇప్పుడు గురువుగారైన శ్రీమతి కొండూరి పద్మావతి గారి సత్సంగంలో ఆవిడ ఆశీస్సులతో వారి సంకల్ప బలంతో నేను అనేక అనేక స్తోత్ర పారాయణలు నేర్పిస్తూ ఇప్పుడు తిరుప్పావైలోకి వచ్చాము. tiruppavai అంటే అందరూ అనుకునే నమ్మకం ఏంటంటే ఇది ఒక శ్రీ వైష్ణవులు మాత్రమే చేసుకోగలుగుతారు అనే నమ్మకం, మూఢనమ్మకం ఒకటి ఉంటుంది. కానీ అలా అది కరెక్ట్ కాదు. ఎవరైనా కానీ చిన్న పెద్ద ఆడ మగ ప్రతి ఒక్కరు కూడా నేర్చుకొని ఆచరించదగ్గ వ్రతం tiruppavai. ఇది ఎందుకు ఇంత విశిష్టత? కలియుగంలో గోదాదేవి అర్చామూర్తిని ప్రేమించి తను అందరి ముందు భర్తగా పొంది ఆ పరమాత్మలో లీనమైపోతుంది. అది మన మానవుల కోసం మనకు అందించిన దివ్య ప్రబంధమే tiruppavai.
ధనుర్మాసం ప్రారంభం పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రారంభమవుతోంది. ప్రేక్షకుల సౌకర్యార్థం ప్రతిరోజు ఒక రోజు ముందుగా ఒక్కొక్క పాసురాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాము. అనగా పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి మన వెలుగువైపు ప్రయాణం ఛానల్ ద్వారా ఈ pasuralu ప్రారంభం అవుతున్నాయి.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.